యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం. యోహాను సువార్త ఇరవై ఒకటి మూడు చదవండి.
సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి.
చూసారా, ఇక్కడ చూస్తే సీమోను పేతురు నేను చేపల పట్టబోదుననగా వారు అనగా ఏమ ఏమంటారు? మేమును నీ వెంట వచ్చెదము. కాబట్టి సీమోను పేతురు నేను చేపల బో చేపల పట్టబోదునని వారితో అనగా నేను చేపల పట్టబోదును. చూడండి, పేతురు దేని కొరకు ఎంచుకునబడ్డాడు? మనుషులు పట్టడానికి ఎంచుకున్నాడు దేవుడు. దేనికి పిలుపు? మనుషులు పట్టే జాలరిగా ఉండడానికి దేవుడు పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, మనుషులు పట్టే పని అప్పగించాడు. ఆ విధంగా మనుషులు పట్టే జాలరి చేస్తే ఇప్పుడు పేతురు అంటున్నాడు, నేను చేపలు పట్టడానికి పోతాను, నేను చేపలు పట్టడానికి పోతాను, నేను నేను వెళ్ళి చేపలు పట్టుకుంటాను అంటే పాత బ్రతుకు అంటే వదిలివేసినది. ఏ చేపలు పట్టే వలలు వదిలేసి వచ్చాడో, ఏ చేపలు పట్టే వృత్తిని వదిలేసి వచ్చాడో మళ్ళా దానికే పోతాను. ఒరే, నేను నిన్ను మనుషులు బట్టే జాలరి చేస్తానురా అంటే మళ్ళీ ఇంటర్ చేపలు పట్టడానికి పోతున్నావు. సోదరుడ సహోదరి, పేతురు తన పరిచర్యలో పతనమైపోయాడు. పరిచర్య, ఏ పరిచర్య? మనుషులు బట్టే పరిచర్య ఇచ్చాడు, ఆత్మలు సంపాదించే పరిచర్య, దేవుని రాజ్యంలో చేర్చే పరిచర్య ఇస్తే పేతురు తన పరిచర్యలో పతనమైపోయాడు. పేతురు, సీమోను పేతురు నేను చేపల పట్టుబోదునని వారితో అనగా, నేను చేపలు పట్టడానికి పోతాను, నేను మళ్ళా నా పని చేసుకుంటాను, నాకు అవసరం లేదు ఈ సేవ, నాకు అవసరం లేదు ఈ ప్రభు, నాకు అవసరం లేదు ఇది, ఎందుకంటే నేను దీంట్లో సక్సెస్ అవ్వట్లేదు, నా ప్రభునే పట్టుకెళ్ళిపోయారు. రెండవది, నాకు వేరే ఆధారం లేదు, నన్ను నడిపించే నాయకుడు లేడు, ఇప్పుడు నా గురువు లేడు, ఎవరు లేరు, కాబట్టి నేను ఈ పని చేయలేను, తిరిగి నేను చేపలు పట్టడానికి పోతాను. పేతురు పరిచర్యలో పతనమైపోయాడు. దేని కొరకు పిలుచుకున్నాడో అది వదిలేసి ఏది విడిచిపెట్టి వచ్చాడో ఆ పనికి వెళ్ళిపోతున్నాడు. మనుషులు పట్టరా పేతురు అంటే చేపలు పట్టడానికి పోతాను నేను. సోదరుడ సహోదరి, దేవుడు మనకు అప్పగించిన పని నుండి మనం వేరే పనికి వెళ్తున్నామా, లేదా మనకిచ్చిన పరిచర్యలో మనం పతనమైపోయామా? కాబట్టి పేతురు దేవుడు చెప్పిన పరిచర్యలో పతనమైపోయాడు. ఎందుకు పతనమైపోయాడంటే అది వదిలేసి తన సొంత పని చేసుకుందామని వెళ్ళాడు. చెప్పిన పని కాక వేరే పనిలో చేయడానికి వెళ్ళాడు. సోదరుడ సహోదరి, దేవుడు మనకి ఇచ్చిన పనిలో ఉంటున్నామా, లేదా అది వదిలేసేసి ఇంకో పని మనం చేస్తున్నామా, ఇంకో పనిలోకి వెళ్ళిపోయామా, ఇంకో పనికి వెళ్ళామా? మనం మనం పరీక్షించుకోవాలి, మనం మనం చూసుకోవాలి. సరే, సేవలో అనగా పరిచర్యలో, దేవుడు ఇచ్చిన పరిచర్యలో పేతురు పతనమైపోయాడు.